నొప్పులకు తగ్గిద్దమ్మా అమ్మ? వాపులున్నా
గడ్డు గడ్డు కొరగ
ఆ?
గడ్డు కట్టదు అది రుబ్బితే.
ఆ. ఉమ్. అంటే బా- బాగా జారి కింద పడినా బెణుకుళ్ళు వచ్చినా
ఇవి అయ్యే.
ఏది ఒకసారి ఆగి చూపించు.
ఇదే.
ఉమ్. ఎక్కువ కంపల మీదే ఉంటుంది అది. ఉమ్.
ఇన్నాళ్ళు ఆడ కూడా ఉండేది అక్కడ.
ఉమ్.
మరి ఈ పూట ఎదురొద్దండి.
ఉమ్. ఉమ్.
మోకాళ్ళ నొప్పులకి, పెయిన్స్కి అద్భుతంలాగా పనిచేసే అద్భుతమైన మెడిసినల్ ప్లాంట్ అండి. చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే Jhansi, welcome to our channel all in one channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. సో ఈ విధంగా ఈ రోజు అయితే మంచి మంచి చేయబోతున్నాను. మన లైవ్లో కనెక్ట్ అయిన ప్రతి ఒక్కరికి కూడా, మా నా బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అందరికీ కూడా హార్ట్ఫుల్గా అందరికీ కూడా చాలా చాలా thanks అండి. లైవ్ ఇలానే కంటిన్యూ చేయమని చాలామంది కమెంట్ చేస్తున్నారు, చాలా thanks అండి. సో తప్పకుండా ఎయిట్ థర్టీకి నేను లైవ్లో మరి కనెక్ట్ అవుతానండి. మీరు కూడా తప్పకుండా లైవ్లోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మంచి మంచి హెల్త్ టిప్స్ అయితే షేర్ చేస్తానండి, తప్పకుండా లైవ్లోకి కనెక్ట్ అవ్వండి. సో ఒక వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ కూడా చెప్పాలని మీకు లైవ్లో నేను ఒక కాన్సెప్ట్ మీద నేను రెడీ చేసి పెట్టుకున్నానండి. సో తప్పకుండా లైవ్లో వస్తారని ఆశిస్తున్నాను. సో ఈరోజు మా మా అమ్మగారు అనమాట, తెలిసిన ఆవిడ మా అమ్మగారు ఇంకా మోకాళ్ళ నొప్పులతో చాలామంది బాధపడుతున్నారు కదా, మా అమ్మ మంచి టిప్ ఒకటి చెప్పు మా అమ్మ అంటే ఇంకా ఒకటి చూపిస్తుందండి. ఈ మా అమ్మ కంపల మీద దొండ తీగ ఉంటుందమ్మా, ఆ దొండ తీగ అలానే మునగాకు, మునగాకు దొండ తీగ రెండు కలిపి ఈ విధంగా బాగా మనం చేతిలో వేసేసుకొని రఫ్ చేయాలంట. అలా రఫ్ చేసి ఇలా రఫ్ చేసిన తర్వాత మనకి ఒక పసర్లాగా వస్తుందన్నమాట. దానిలో ఉన్న దానిలో ఉన్నటువంటి లిక్విడ్ అనేది వస్తుంది. ఆ లిక్విడ్ మీకు ఎక్కడైతే మోకాలు నొప్పులు కానీ, లేదంటే మీకు ఎక్కడైనా మెడ నొప్పులు కానీ, చేతుల నొప్పులు కానీ, అలానే ఒక్కొక్కరు ఒక్కొక్కసారి ఏదైనా గాయం అవుతూ ఉంటుంది, అక్కడైనా ఈ పసరు రాస్తే చక్కగా మంచి రిలీఫ్ అయితే ఉంటుందండి. ఎన్ని మెడిసిన్స్ చేసినా కూడా కంట్రోల్ అవుతుంది. ఈ మునగాకు అలానే దొండతీగ రెండు కూడా మిక్సింగ్ చేసేసి బాగా రఫ్ చేస్తే దానిలో నుంచి ఒక పసరు అనేది వస్తుంది, ఒక లిక్విడ్ అనేది వస్తుంది. ఆ లిక్విడ్ మీకు ఎక్కడైతే మరి మోకాలు నొప్పులు కానీ, మెడ నొప్పులు కానీ, చేతుల నొప్పులు కానీ, మరి మీకు ఎక్కడైతే నొప్పులు ఉన్నాయో ఆ ప్లేస్లో ఈ విధంగా మనం మసాజ్ చేసినట్లుగా చేయాలండి. ఈ పసర్ని ఏ విధంగా మొత్తం పసరు తీసుకున్న తర్వాత మనం అరచేతిలో వేసుకుని ఇలా అనగానే ఆకు నలిపితే ఆ రసం అనేది వస్తుందన్నమాట. దానిలో ఉన్నటువంటి రసం అనేది వస్తుంది. ఆ లిక్విడ్ ఈ విధంగా మనం నైట్ పడుకునే ముందు మీకు మోకాళ్ళ నొప్పుల దగ్గర కానీ, అలానే వాపుల దగ్గర కానీ, లేదంటే కాలు బెనికిన, కాలు జారిన మనకి పెయిన్ అనేది వచ్చేస్తూ ఉంటుంది కదా, ఎన్ని మెడిసిన్స్ చేసినా అది కంట్రోల్ అవ్వక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇది ఒక వరం అని చెప్పుకోవచ్చండి. మునగాకు కూడా మనకి మెడిసినల్ ప్లాంట్ మూడు వందల రోగాలను నయం చేస్తుందనమాట.
సో అంత చక్కగా వర్క్ అవుతుంది. సో మునగాకు, దొండతీగ, పిచ్చి దొండ ఉంటుంది కదండి, చిన్నప్పుడు పలకల మీద మనం ఎక్కువగా ఇట్లా రాసుకొని ఆ దొండతీగ ఆకులు పెట్టి చక్కగా మనం క్లీన్ చేసుకునే వాళ్ళమండి. మరి మీలో ఎంతమంది ఈ చిన్నప్పుడు ఈ దొండతీగతో మరి పలక మీద ఉన్నటువంటి క్లీన్ చేశారో తప్పకుండా మీరు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. నేను చిన్నప్పుడు అయితే అలానే ఎక్కువగా చేసేదాన్నండి. ఎందుకంటే పలక మీద అప్పుడు ఎక్కువగా పలకల మీద మనం రాసుకునే వాళ్ళం కదా, అవి చెరపాలంటే త్వరగా చెరిగే కాదు. ఇంకా దొండతీగ దొండతీగ ఆకులు తీసుకొచ్చి పిచ్చి దొండ ఆ ఆకులు పెట్టి చెరిపితే చక్కగా క్లీన్ అయిపోయేదండి. సో ఈ చిన్నప్పుడు మరి మీరు ఈ దొండతీగ గురించి మీకు ఏమైనా తెలిస్తే తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే అలానే చేసేదాన్నండి. ఇప్పుడు ఈ మా అమ్మ చెప్పింది ఏంటంటే, పిచ్చి దొండ ఉంటుందమ్మా, ఆ ఆకు తీసుకొచ్చి శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసి మునగాకు అలానే దొండతీగ రెండు కలిపేసి మిక్సింగ్ చేసి ఇలాగ చేతిలో వేస్తే మనం రబ్ చేస్తూ ఉంటే చక్కగా లిక్విడ్ అనేది వస్తుంది. ఈ లిక్విడ్ మరి మీకు దగ్గర వాపులు కానీ బెనికినా కానీ అలానే మోకాళ్ళ నొప్పి నొప్పుల దగ్గర కానీ మెడ నొప్పుల దగ్గర కానీ ఎక్కువ ఎక్కువగా మెడిసిన్స్ యూజ్ చేయకుండా మరి ట్యాబ్లెట్లు కాకుండా ఇలా ఈ ఆకుని ట్రై చేస్తే చక్కగా వర్క్ అవుతుందని చెప్తుందండి మా అమ్మ. ఇంకా మీకు చూపించడం కోసం నేను ఇలా చూపిస్తున్నాను చూడండి. ఉదాహరణకి ఎగ్జాంపుల్గా ఇలా మీకు మోకాలు నొప్పులు ఉన్నాయనుకోండి, ఆ ప్లేస్లో ఈ విధంగా ఈ లిక్విడ్ వేసేసి చక్కగా రుద్దుతూ ఉన్నామనుకోండి, ఇలా క్రమేణా చేస్తూ ఉంటే వాపులు కానీ పెయిన్స్ కానీ చక్కగా తగ్గిపోతాయని చెప్ చెప్పిందండి మా అమ్మ. సో వాళ్ళు ఇప్పటికీ కూడా అలానే పాటిస్తూ ఉంటారంట. సో మీకు చూపించాను కదండి ఆ మా అమ్మను కూడా, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఒక్కసారి మీరు ట్రై చేశారంటే చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఎందుకంటే పెద్దవాళ్ళు ఉంటారు కదా ఇంట్లో, వాళ్ళు ప్రతిదానికి మెడిసిన్స్ వేసేస్తూ ఉంటారు. దానివల్ల ఒక ప్రాబ్లంకి పది ప్రాబ్లమ్స్ తోడవుతూ ఉంటాయి. సో అలా కాకుండా ఒక్కసారి మీరు ఈ ట్రిక్ని ట్రై చేస్తే మీకే రిజల్ట్ అనేది కనిపిస్తుంది. సో ఈ మామ చెప్పిన ట్రిక్ పనిచేస్తుందా లేదనేది మీకు కూడా అర్థమవుతుంది. కాబట్టి ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పటికీ కూడా ఈ మా అమ్మ పే మరి ఏవైనా నొప్పులు వచ్చినాయనుకోండి, అసలు ట్యాబ్లెట్స్ అసలు యూజ్ చేయదండి. ఎక్కువ ఇలాంటి ఆకుల్ని పసరు తీసుకుని వాపులున్న దగ్గర కానీ మోకాళ్ళ నొప్పుల దగ్గర కానీ ఎక్కువగా అప్లై చేస్తానని చెబుతుందనమాట. సో ఇంకా వీడియో అంతా మీకు ఫుల్గా అంత క్లారిటీ లేదని చూపించలేదు. సో మా అమ్మ చెప్పినటువంటి నేను క్వశ్చన్స్ అయితే మీకు షేర్ చేస్తున్నానండి. చాలా చక్కగా వర్క్ అవుతుందమ్మా, నువ్వు ఇలా ట్రై చేసి చూడండి చూడమని చెప్పు, చాలా చక్కగా వర్క్ అవుతుందని షేర్ చేసింది. తన మాటలు అయితే కొంచెం అర్థవంతంగా లేవు అని నేను ఆ మాటలు తీసేసానండి. సో చక్కగా మనకి ఈ విధంగా అయితే హెల్త్ గురించి మరి చాలా చక్కగా మరి ఇంకా కొన్ని కొన్ని ఇది మెడిసినల్ ప్లాంట్స్ గురించి కూడా షేర్ చేస్తానని చెప్పింది. సో ఇప్పుడైతే ఇంకా ఈవినింగ్ టైం అయిపోయింది, ఇంకా ఆమె పనులు ఉన్నాయని వెళ్ళిపోయిందండి. ఇంకా ఇది ఒక్క టిప్ చెప్పింది అనమాట. సో మన రానున్న వీడియోస్లో తప్పకుండా ఆమె చెప్పినటువంటి మరి మెడిసినల్ ప్లాంట్స్ గురించి కూడా మీకు షేర్ చేస్తానండి. సో మరి ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. మరి ఈ టిప్స్ గురించి మీకు ఏమైనా ముందుగానే మరి తెలిస్తే తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ టిప్ తప్పకుండా ట్రై చేయండి, రిజల్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందని చెప్తుంది. సో తప్పకుండా మీరు ట్రై చేసి మరి మీకు ఎలా రిజల్ట్ ఉందనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.